సెప్టెంబర్ 3వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారిని ఒకరు కోలుకోలేని దెబ్బ కొట్టబోతూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ 3వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారిని ఏ వ్యక్తి కోలుకోలేని దెబ్బ కొట్టబోతూ ఉన్నారు, mesharashivariki ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే ఏ వ్యక్తుల వల్ల వీరికి moppu అనేది ముంచి ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధైర్యంలో ఏమాత్రము తగ్గి ఉండరు. ధైర్య సాహసాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే వీరికి సమాజంలో కూడా మంచి గౌరవం అలానే మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. అలాంటిది ఈ సమయంలో వీరికి ఉండే గౌరవ మర్యాదలు మరికాస్త పెరిగే అవకాశం ఉంటుంది. సమాజంలో అందరితో కలిసిపోయి మాట్లాడేటటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే సమాజంలో అందరితో కలిసిపోయేటటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో ఆప్తుల సలహాలు అనేవి కలిసి వస్తాయి. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలు కూడా అనుకూలంగా సాగుతాయి. వారం చివరలో కొన్ని పనుల్లో శ్రమ పెరుగుతుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా బాధిస్తాయి అని చెప్పుకోవచ్చు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. విలువైన వస్త్రాభరణాలు కూడా కొనగలుగుతారు.
అలానే దైవ సేవ అలానే కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలు అలానే సాఫీగా సాగిపోతాయి. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదైనా ఒక శుభవార్త వినే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వీరికి ఎలాంటి సమయంలో అయినా ధైర్యంగా ఉండటం చాలా ఇష్టం. ధైర్యాన్ని వీరు ఏమాత్రం కూడా కోల్పోరు అని చెప్పుకోవచ్చు. చాలా ధైర్యవంతులు, చాలా అంటే చాలా ధైర్యవంతులు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. ధైర్య సాహసాలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. కానీ వీరు కొన్నిసార్లు ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. అలా మీరు ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. మీరు అనుకున్నది సాధించేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండండి. అలానే మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా కూడా. mesharashivariki ఒక వ్యక్తి వల్ల కొంత moppu అయితే ఉంది. వారికి డబ్బు పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, ఇలా కొంత moppu అయితే తప్పకుండా ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. ఇలా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే మీరు చేసేటటువంటి ప్రతి పరిహారాలు కూడా అంటే మీకు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. మీరు ఏం చేసినా సరే ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అలానే మీ యొక్క జీవితంలో ఉండే వీరు ఏదైనా సరే ఖచ్చితంగా ఒకటి సాధించాలి అంటే సాధించి తీరుతారు. వీరికి ధైర్యం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఇక వీరికి పట్టుదల అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. కుటుంబంలో ఉండే కొన్ని రకాల సమస్యలను కూడా వీరి యొక్క తెలివితేటలతో ఎదుర్కొంటారు. వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే వీరు ధైర్యంతో పాటు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించటంలో కూడా వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉండే కొన్ని రకాలైనటువంటి సమస్యలు అంటే మీ కుటుంబంలోనే మీకే తెలియకుండా ఒక శత్రువు కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆ వ్యక్తి వల్ల మీకు ముప్పు అనేది జరుగుతుంది. వారు మీకు ఏదో ఒక కీడు తలపెట్టాలి అని, మీరు సమస్యల్లో చిక్కుకుంటే వారు చూసి ఆనందించాలి అని కోరుకునే వ్యక్తులు కొంతమంది మీ చుట్టూరే ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులు ఎవరు అనేది కాస్త కనిపెడుతూ గ్రహిస్తూ ఉండండి. అప్పుడు మీకు అలాంటి వ్యక్తుల నుండి సమస్యలు అనేవి తొలగిపోయి ఇక మీకు ఏ రకమైన సమస్యలను అయినా తొలగించుకోవటానికి కొన్ని రకాల పరిహారాలు అనేవి చేయవలసి ఉంటుంది. గ్రహాలను పూజించండి. అప్పుడు మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు, మీ పైన చెడు ప్రయోగాలు చేసే వ్యక్తులు మీ నుండి దూరంగా వెళ్ళటం, అలానే మీ పైన చేసే చెడు ప్రయత్నాలు, ప్రయోగాలు ఆపటం వంటివి జరుగుతుంది. అలానే మీకు ఏ సమయంలో అయినా సరే కొన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఏ సమయంలో అయినా మీరు చేపట్టినటువంటి పనులు విజయవంతం అవుతాయి అని గుర్తుపెట్టుకోండి. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఈ సమయం అయితే మీకు అనుకూలంగా ఉంది. గ్రహాలు అనేవి కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. గ్రహ దోషాల నుండి ఈ సమయంలో మీరు విముక్తిని పొందబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, ఏ వ్యక్తి వల్ల ముప్పు ఉందో తెలుసుకున్నారు కదా. ముఖ్యంగా కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల వల్లే ముప్పు అనేది మీకు ఎక్కువగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులే మీ యొక్క ఎదుగుదలని, మంచితనాన్ని చూసి ఓర్చుకోలేక అలా చేయటం అయితే జరుగుతుంది. ఇక మీకు గ్రహాల నుండి ఏవైతే నెగిటివ్ శక్తులు అనేవి వచ్చేవి ఉందో అవి ఆగిపోవాలి అంటే, ఏదైనా మనకు మంచి జరగాలి అన్నా, చెడు జరగాలి అన్నా, మనం మంచి చేయాలి అన్నా, చెడు చేయాలి అన్నా ఖచ్చితంగా కూడా అవి గ్రహాల నుండే మొదలవుతూ ఉంటుంది. గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉంటే అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అలానే గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా లేకపోతే, ప్రతికూలంగా ఉంటే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. కానీ ఈ సమయంలో ఈ రాశి వారికి గ్రహాలు అనేవి చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. చాలా మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకోవటానికి గ్రహాలను పూజించటం వంటివి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఇస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక నుంచి మీకు అదృష్టయోగం పట్టబోతుంది. ఇంట్లో ఉండే వ్యక్తులని మీరు ఖచ్చితంగా నమ్మకుండా ఉండాలి. ఇంట్లో ఉండే వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.